Hello friends, welcome to our channel. ఏపీలో పెన్షన్స్కు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయి. వాటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ గురించి చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, మీకు ఏదైనా తెలియకపోయినా కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు గవర్నమెంట్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కానీ జాబ్ అప్డేట్స్ కానీ మన ఛానల్ అయితే మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం 6 గంటల నుంచి మనకు ఆ పెన్షన్ పంపిణీ అయితే ప్రారంభమవుతుంది. చంద్రబాబు NAIDU గారు మనకు Amaravati లో మొదటి ప్రారంభిస్తారు. ఆయననే ఫస్ట్ పెన్షన్ అయితే పంచడం జరుగుతుంది. దాని తర్వాత మనకు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 65 లక్షల మందికి 7,000 రూపాయలు అయితే అందడం జరుగుతుంది. అందులో మనకు వికలాంగుల పెన్షను మనకు అది ఏదైతే సపరేట్ చేశారో వాటిని కాకుండా వితంతు పెన్షన్ కానివ్వండి, అలాగే వృద్ధాప్య పెన్షన్ వాటికి సంబంధించి 7,000 రూపాయలు అయితే మీకు అందజేస్తారు. సో voulenteers వచ్చి అయితే ఇవ్వరండి. మనకు రాష్ట్ర వ్యాప్తంగా మీ సచివాలయంలో ఏదైతే మీకు నియర్ బై ఉండే సచివాలయంలో ఉన్న స్టాఫ్ ఉంటారో వాళ్ళకే అమౌంట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు సెక్రటరీ కానివ్వండి, వెల్ఫేర్ కానివ్వండి, డిజిటల్ అసిస్టెంట్ కానివ్వండి, అంటే ఒక్కొక్కరికి 100 పెన్షన్లు చొప్పున sachivalayam స్టాఫ్కి అయితే అప్పగించడం జరిగింది. వాళ్ళే మీ దగ్గరికి వచ్చి ఉదయం 6 గంటల నుంచి మ్యాక్సిమం ఈవినింగ్ లోపల ఇచ్చేస్తామన్నారు. ఒకవేళ అవ్వకపోతే నెక్స్ట్ డే అంటే 2వ తారీఖును కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి 7,000 రూపాయలు ఆల్రెడీ వాళ్ళు ఎవరెవరైతే క్లస్టర్స్ ఎవరెవరైతే ఆ సచివాలయంలో ఉన్నాయో వాళ్ళందరికీ అమౌంట్ అయితే ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. బ్యాంక్స్ నుంచి అయితే వాళ్ళు ఈరోజు కలెక్ట్ చేసుకుంటారు. రేపు మార్నింగ్ అయితే మీకు పంపిణీ అయితే స్టార్ట్ చేస్తారు. voulenteers మీకు ముందైతే ఎవరైతే voulenteers వచ్చారో వాళ్ళు రారు. ఇప్పుడు sachivalayam స్టాఫ్ వచ్చి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్ వరకు అయితే ఇలాగుంటుంది. నెక్స్ట్ మంత్ ఏమైనా చేంజెస్ చేస్తే కనుక మళ్ళీ అప్డేట్ చేస్తామని చెప్పారు. సో మ్యాక్సిమం ఏంటంటే sachivalayam స్టాఫ్తోనే పంపిణీ చేస్తాము, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్తోనే పంపిణీ అయితే చేస్తామని చెప్పి గవర్నమెంట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి మనకు పాత పాస్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో ఉన్న మనకు పాస్ పుస్తకాలు అవి రిటర్న్ తీసుకుంటారండి. అవి తీసుకొని కొత్త పాస్ పుస్తకాలు అయితే ఇస్తారు. సో మీరు దానికోసం ఎలాంటి మనీ చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. వాళ్ళే మీకు వచ్చేసి సో ఒకసారి మీ డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోండి, మీ పేరు ఉందా లేదా, కరెక్ట్గా ఉందా లేదా అని. సో వాళ్ళకు చాలా బుక్స్ ఇస్తుంటారు కాబట్టి మనకు మిస్ మ్యాచ్ కాకుండా సో మీ పాస్ పుస్తకం అయితే మీకు ఎవరైతే మనీ ఇస్తారో వాళ్ళ దగ్గర నుంచి అయితే మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. అది కూడా మనకు రేపు ఆ పెన్షన్ ఇచ్చేటప్పుడే పాస్బుక్ కూడా అయితే ఇస్తారు. ఇది ఒకటి ఇంపార్టెంట్ థింగ్. అలాగే నెక్స్ట్ వచ్చేసి కొంతమంది మేము అప్లై చేసుకున్నాం, మాకు కూడా ఇస్తారా రాదా అని చెప్పేసి కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారు. కొత్త వాళ్ళకైతే రాదండి. కొత్త అంటే లాస్ట్ మంత్ ఎవరైతే పెన్షన్ తీసుకున్నారో వాళ్ళకి మాత్రమే వస్తుంది. కొత్త వాళ్ళకు ఇంకా శాంక్షన్ అయితే చేయలేదు. దానికి సంబంధించి విధి విధానాలు తొందరలోనే చెప్తామని చెప్పారు. వాళ్లకు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మనకు అంటే వీళ్ళు ఏమైనా కొత్త ప్రాసెస్ తీసుకొస్తారా అనేది మనకు నెక్స్ట్ మంత్ కానీ నెక్స్ట్ వీక్ కానీ ఏదైనా అనౌన్స్మెంట్ వస్తే కనుక కంపల్సరీ అప్డేట్ అయితే వస్తుంది. ప్రస్తుతానికైతే కొత్త వాళ్ళకైతే ఇవ్వడం లేదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది.
అలాగే మీరు ఎవరైనా పెన్షన్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి మనీ ఇవ్వడం కానీ, అలాగే వాళ్ళు ఏదన్నా ఎవరన్నా ఏమన్నా అన్నా కానీ, సో ఎవరికి ఏ మనీ ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరైతే కంప్లైంట్ కూడా చేయొచ్చు. సో మనకి ఏ విధంగా అయితే స్పందన కార్యక్రమం ఉందో అది అందరికీ తెలిసిందే. అలాంటిదే మనకు కొత్త ఒకటి ప్రోగ్రామ్ అయితే తీసుకొస్తామని చెప్పారు. అంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమన్నా మనము కాల్ చేసి కంప్లైంట్ చేయడానికి కానీ, లేకుంటే అక్కడికి వెళ్ళి ఏదన్నా సమస్యను వివరించుకోవడానికి కానీ, ప్రజా సమస్యను తీర్చడానికి ఒక కొత్త సిస్టమ్ అయితే తీసుకొస్తామని చెప్పారు. మనకు గవర్నమెంట్ వచ్చి ఇంకా ఇప్పటికి 1 మంత్ అవుతుంది కాబట్టి మనకు తొందరలోనే దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే అనౌన్స్మెంట్ చేస్తామని చెప్పారు. అలాగే మిగతా పథకాలకు సంబంధించిన డీటెయిల్స్ కూడా అడుగుతున్నారు. అంటే ఫ్రీ బస్సు, సిలిండర్స్, మనకు 1500 నిరుద్యోగ భృతి, వాటికి సంబంధించి తొందరలోనే డిస్కస్ చేసి ఒక అప్డేట్ అయితే ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. రేపు చంద్రబాబు NAIDU గారు ఫస్ట్ స్టార్ట్ చేస్తారు మార్నింగ్. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అయితే మన బయోమెట్రిక్ ఎవరికైతే వేలిముద్రలు కంపల్సరీ వెయ్యాలి, అలాగే ఐరిస్ ఏదైతే అది పాసిబిలిటీని బట్టి వాళ్ళైతే అమౌంట్ ఇస్తారు. సో ఎవరైనా లేని వాళ్ళకి ఎలా చేయాలి అని చెప్పి అడుగుతున్నారు. లేని వాళ్ళకైతే కనుక నెక్స్ట్ మంత్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఫస్ట్ ఈ పెన్షన్స్ అన్నీ అయిపోయిన తర్వాత దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే అనౌన్స్మెంట్ చేస్తామని చెప్పారు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.